Sir, రోజా మాట్లాడుతున్నాను సార్. నమస్తే నమస్తే సార్. అదే అంత చాలా టెన్షన్ పరిస్థితి అది. వాళ్ళ మీద కొంచెం కేసు ఫైల్ చేయండి. ఉమ్, ఓకే ఓకే ఆ, ఓకే సార్. సార్, రోజా మాట్లాడుతున్నాను సార్. నమస్తే నమస్తే సార్. అదే అంత చాలా టెన్షన్ పరిస్థితి అది. వాళ్ళ మీద కొంచెం కేసు ఫైల్ చేయండి. ఉమ్, ఓకే ఓకే ఆ, ఓకే సార్. సార్, రోజా మాట్లాడుతున్నాను సార్. నమస్తే నమస్తే సార్. అదే అంత చాలా టెన్షన్ పరిస్థితి అది. వాళ్ళ మీద కొంచెం కేసు ఫైల్ చేయండి. ఉమ్, ఓకే ఓకే ఆ, ఓకే సార్.